ఇందులో కొద్దిగా నువ్వుల నూనె అండ్ నెయ్యి వేసానండి ఫ్రై చే ఫ్రై చేయడానికి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కాజు తీసేసుకోవడమే మనం. ఇది నువ్వుల నూనె, ఇందులోని మనం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇది ఉల్లిపాయలు ఫైన్గా చాప్ చేసుకోవచ్చు దీంతో. కొద్దిగా సాజీరా అండ్ బిర్యానీ ఆకు, మనం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మొన్నే ఆన్లైన్లో తెప్పించాము ఈ కళాయి, కానీ మంచి సాలిడ్గా ఉంది, చాలా బాగుంది. కర్రీస్కైనా బిర్యానీకైనా చాలా బాగుంటుందండి. మీరైతే మీకు ఇది ఏమైనా కావాలంటే లింకు నేను పంపిస్తాను, చూడండి. చాలా బాగుంటుంది. ఎంత థిక్నెస్గా ఉందంటే కళాయి చాలా బాగుంది. ఇంకా కాజు మసాలాకి కావాల్సిన మసాలా అయితే ఉల్లిపాయ, టమాటా, ఒక పచ్చిమిరపకాయ అండ్ గసగసాలు, కొద్దిగా కాజు నేను మిక్సీ చేశానండి. అదే అలాగే అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేస్తాను ఇందులోని. ఈ మసాలా మనం ఆయిల్లో వేసుకొని బాగా మసాలా ఫ్రై అవ్వాలండి. అప్పుడు మనం కాజు వేసుకుంటే కర్రీ బాగుంటుంది. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఆనియన్స్ అయితే చిన్నవి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా బాగా పచ్చివాసన పోయే వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఉప్పు కారం కూడా వేసేసుకోవాలి. కొద్దిగా కసూరి మెత్తి కూడా వేసుకోవాలి ఇందులోని. ఇంకా ఫైనల్గా కాజు ఇందులో వేసుకోవడం అండి. కాజు ఇందులో వేసుకొని మనకి కర్రీ అయితే చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు పచ్చివాసన పోయే వరకు కూడా ఉంచాలి. చూసారా, ఆయిల్ పైకి వదులుతుంది. ఇంకప్పుడు స్టవ్ కట్టేయాలి. ఇంకొక పదిహేను పది నిమిషాలు రెడీ పెట్టాలి స్టవ్ మీద. ఈ కాంబినేషన్ అయితే ఫ్రైడ్ రైస్, చపాతీ, పుల్కా, రోటీ, రైస్లోకి, బటర్ నాన్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకుంటే బడ్జెట్ తక్కువ అవుతుంది. సో మీరైతే ఇంట్లో ట్రై చేసుకోండి. కాజు మసాలా చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఫైనల్గా నా దగ్గర అయితే కొంచెం క్రీమ్ ఉందండి, మిల్క్ క్రీము, అది అయితే వేసాను. చాలా బాగుంటుంది.
ఇది వేసి కూడా కర్రీ చేసుకుంటే హోటల్ స్టైల్లో లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. చూసారా, ఈ ఈ మూకుడైతే అడుగు కూడా మందం పట్టట్లేదండి ఎక్కడ కూడా. చూసారా, ఇవి ఈ స్ట్రక్చర్స్తోనైతే చాలా బాగుంటుంది. బిర్యానీ, ఫ్రైడ్ రైస్, రోటీ, పుల్కా, చపాతీ, వైట్ రైస్, ఏ కాంబినేషన్కైనా, తందూరీకి అయితే ఇంకా సూపర్, చాలా బాగుంటుంది. చూసారా, ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాం. ఓకే, ఫైనల్గా కొత్తిమీర కూడా వేసాను. చూసారా ఎంత బాగా ఆయిల్ బయటకు వచ్చిందో. పన్నీర్ కాజు మసాలా రెడీ అయిపోయింది. కాజు బాగా కుక్ అయింది అండ్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే కసూరి మెతి వేసాము అండ్ బిర్యానీ ఆకు, కొత్తిమీర, అన్ని మసాలాలన్నీ వేసాం కదా. హోటల్కి ఎక్కడ తీసిపోదు. సో ఈ ఇంగ్రీడియంట్స్తోని మీరు చేశారంటే సూపర్గా ఉంటుంది, దేనికైనా బాగుంటుంది కాంబినేషన్. ఓకే, చూసారా ఎంత బాగా ఉందో, ట్రై చేయండి మరి. ఓకే, మాకు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోద్దండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.